మార్కెట్ పడుతూనే ఉంది, మార్కెట్ పడుతూనే ఉంది, పడుతూనే ఉంది. ఇంకా ఎంతకాలం పడుతుంది, ఏం పరిస్థితి, ఇది తెలుసుకోవాలనుకుంటున్నారా? అసలు మనం షేర్ మార్కెట్లోనే ఎందుకు ఇన్వెస్ట్ చేస్తారు, అసలు షేర్లు ఎందుకు? ఇది చాలా ఇంపార్టెంట్ అండి, చాలా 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 ఇంపార్టెంట్, ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సింది. మనం రిచ్ కావాలి అనుకుంటే రిచ్ పీపుల్స్ యూజ్ చేసే మెయిన్ మెథడ్స్ ఏవి? నెక్స్ట్, కోటి విద్యలు కూటి కోసమే. ఇది ఓల్డ్ అంటే ఓల్డ్ జమానా అయిపోయింది దాని పరిస్థితి. ఇప్పుడు కొత్తగా ఏముంది తెలుసా? కోటి విద్యలు కోటి కోసమే. ఈ ఫార్ములాను యూజ్ చేసుకొని కొంతమంది మేధావులు కొన్ని కోట్లు అయితే సంపాదించారండి. అది ఎలా సంపాదించారు, ఎందులో సంపాదించారు, ఏది the best ఏవి, అవన్నీ మీరు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నారు. ముఖ్యమైన టాపిక్స్ అన్నీ ఇప్పుడు ఈ వీడియోలో మనం చూడబోతున్నాం. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయొద్దండి. ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఒక 5 మెంబర్స్కి మా వీడియో షేర్ చేయండి. అదే మీరు మాకు ఇచ్చే గిఫ్ట్ అండి. ఒక 3 మంచి స్ట్రాంగ్ ఉన్నటువంటి మంచి కంపెనీస్ అయితే మీరు తెలుసుకోబోతున్నారు. Let us start this video. Welcome to Great Wealth for You. అందరికీ నమస్కారం. నేను మీ Satish and financial advisor as well as wealth coach and Motilal Oswal and Religare sub broker అండి. 20 ఇయర్స్ నుంచి నేను ఇదే ఫీల్డ్లో ఉన్నాను. నా 20 ఏళ్ళ అనుభవం మీతో ఇప్పుడు పంచుకోవడానికి రెడీగా ఉన్నాను. మీ రెడీగా? Welcome to Great Wealth for You. Yeah friends, market అయితే పడుతూనే ఉంది, పడుతూనే ఉంది, పడుతూనే ఉంది. నాకు చాలామంది కామెంట్ బాక్స్లో అయితే అడుగుతుంటారండి, ఇంకా మార్కెట్ పడుతుంది, red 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 red, మా స్క్రీన్ మొత్తం రెడ్గా కనిపిస్తుంది, ఇంకా ఎన్నాళ్ళు ఈ పరిస్థితి అని. సార్, మనం టెన్షన్ పడాల్సింది ఏం లేదండి. ఇలాంటివి ఇంతకన్నా భయంకరమైన సిచ్యువేషన్స్ మనం ప్రీవియస్ మనము ఎన్నో ఇలాంటివి అయితే మేము ఫేస్ చేశాను, నేను కళ్ళారా చూశాను. సో ఇది మనమందరూ ఏమనుకోవాలంటే ఇది ఒక బెటర్ ఆపర్చునిటీగా మనం తీసుకోవాలి, ఒక బెటర్ ఆపర్చునిటీగా తీసుకోవాలి. ఎందుకంటే నేను ప్రీవియస్ చాలా చూశానండి ఇలాంటివి. 2008లో మార్కెట్ అయితే ఓవర్గా క్రాష్ అయింది. తర్వాత రీసెంట్గా మీరు అందరికీ తెలుసండి, కరోనా అంటే మనిషి ఇంకా బ్రతకరు, మనుషులు ఇంకా ఉండరు, మనుషులే కాదు ఇంకా మార్కెటే ఉండదు అనే సిచ్యువేషన్ కూడా మనం ఫేస్ చేసాం. అలాంటి టైంలో కూడా మార్కెట్ ఎక్కడికి పోలేదు, డౌన్ అయింది. ఇప్పుడు లాగానే డౌన్ అయింది, ఇంతకన్నా ఎక్కువ డౌన్ అయిందండి. మీకు తెలుసో తెలీదో, ఇంతకన్నా ఎక్కువ డౌన్ అయింది ఆ టైంలో. బట్ షార్ట్ పీరియడ్లో ఒక 1 ఇయర్ కూడా కాలేదంటే మళ్ళీ ఎంత డౌన్ అయిందో అంతకంతకి మార్కెట్ అయితే రికవర్ అయింది. అప్పుడు భయపడి షేర్లు అమ్ముకున్న వాళ్ళు చాలామంది, లాస్ అయిపోయిన వాళ్ళు చాలామంది అయితే చాలామంది ఉన్నారండి. బట్ నేను ఇక్కడ మీకు చెప్పడం ఏమంటే, మార్కెట్ పడిందని చెప్పి మనం టెన్షన్ పడి ఉన్న షేర్లు అమ్ముకొని దయచేసి మీరు భయపడి మార్కెట్ని బ్లేమ్ చేయకండి. మార్కెట్ ఇప్పటికీ అల్టిమేట్. ఇప్పుడు మనకి మార్కెట్ తగ్గింది అంటే ఏవో కొన్ని విదేశీ కారణాలు, విదేశీ మదుపర్లు బాగలేరని చెప్పేసి ఫారెన్ ఇన్వెస్టర్స్ కొంచెం భయపడి వాళ్ళు సేల్ చేసుకోవడమో లేకపోతే ఇట్లా కొన్ని కొన్ని కారణాలు ఉన్నాయి. ప్లస్ ఇప్పుడు కొత్తగా వచ్చిన ఒక వైరస్ ఒకటి, ఈ చైనా వైరస్, ఈ చిన్న చిన్న న్యూస్ ఇంపాక్ట్ వల్ల మార్కెట్ డౌన్ ట్రెండ్ ఉంది తప్ప ఇంకా మన ఇండియన్ మార్కెట్కి, మన ఇండియన్ కంపెనీస్కి ఎలాంటి మైనస్ లేవండి. మన ఇండియన్ మార్కెట్స్ ఫుల్ స్ట్రాంగ్గా ఉన్నాయి, మన ఇండియన్ కంపెనీస్ ఫుల్ స్ట్రాంగ్గా ఉన్నాయి. కాకపోతే ఫారిన్ ఇన్వెస్టర్స్ అంతా దగ్గర దగ్గర 4 లక్షల కోట్లు వాళ్ళ షేర్లన్నీ అమ్ముకొని వాళ్ళు బయటికి వెళ్ళారండి. వాళ్ళు వస్తారు, మరీ వస్తారు. వచ్చినప్పుడు ఇప్పుడు చూస్తున్న రేట్లు అయితే మరీ ఉండవండి. ఇప్పుడు దొరికినాయి తక్కువ రేట్లో మార్కెట్ పడింది అంటే అది కేవలం మీకు ఒక బంపర్ ఆఫర్, మీకు ఒక ఆపర్చునిటీ అనుకొని హ్యాపీగా ధైర్యంగా ఉండండి. నెక్స్ట్ ఏమన్నా కొత్త వాళ్ళు అయితే హ్యాపీగా డిమాట్ అకౌంట్ మేము ఇస్తాం, ప్రొవైడ్ చేస్తాము. ఈ నెంబర్ కాల్ చేయండి, I want demat అని చెప్పండి చాలు. సింపుల్గా మీకు డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసి ఇప్పుడు ప్రజెంట్ ఏవైతే మంచి షేర్స్ ఉన్నాయో వాటిలో జస్ట్ ఇన్వెస్ట్ చేసి వదిలేసేయండి. మార్కెట్ అనేది నేను ఓపెన్గా చెప్తున్నా, అంటే ఓపెన్గా చెప్తున్నా, మార్కెట్ ట్రేడింగ్కి సంబంధం లేదంటే ట్రేడింగ్ ఫ్యూచర్ ఆప్షన్స్ కొంచెం రిస్క్ ఏమో కానీ మార్కెట్ని మీరు ఎప్పుడే కానీ ఒక ఇన్వెస్ట్మెంట్ టూల్గా మీరు కనుక చూసారంటే డబ్బు మీ దగ్గరకు వస్తుందండి. మనం చెప్పాం, ఇంతకుముందు చెప్పాం, కోటి విద్యలు కూటి కోసమే. మనకి ఎన్నెన్నో నేర్చుకుంటా ఉంటాం, ఎన్నెన్నో పనులు చేస్తుంటాం కూటి కోసం. అది ఓల్డ్ జమానా, ఆ ఫార్ములా అయిపోయిందండి. ఇప్పుడు ప్రజెంట్ ఫార్ములా కోటి విద్యలు కోటి కోసం. నువ్వు ఏం పని చేసినా మనం కోటీశ్వరుడు కావాలి, మన దగ్గర కోట్ల డబ్బులు ఉండాలి. దానికి ఏది the best అంటే షేర్ మార్కెట్ అని అంటున్నారండి. కానీ చాలామందికి అనుమానం ఉంది, కొత్త వాళ్ళకి. ఇది తీసిన ఈ వీడియో తీసిన కారణం మెయిన్ కొత్త వాళ్ళకే, బిగినర్స్ కోసమే. ఎందుకు తీస్తున్నారంటే మార్కెట్ ఇంత డౌన్ ఉంది, ఈ టైంలో మిడిల్ క్లాస్ పీపుల్ కైనా మనం ఎంటర్ కాకపోతే, ప్లస్ ఫ్యూచర్లో ప్లాన్ చేసుకుని మా భవిష్యత్తు, మా పిల్లల భవిష్యత్తు కానీ మా భవిష్యత్తు కానీ బాగుండాలి, ఎవరి మీద మేము డిపెండ్ కాకుండా నా ఓకేనా, రిటైర్డ్ అయిన తర్వాత నా లైఫ్ బాగుండాలి అనుకునే వాళ్ళు, ఇంతవరకు మార్కెట్లో ఎంటర్ కాని వాళ్ళు, వాళ్ళ కోసం నేను తీస్తున్న వీడియో అండి. Why shares, అసలు షేర్ మార్కెట్లో ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి, మనం రిచ్ కావాలి అనుకుంటే దానికి మూడే మూడు మార్గాలు ఉంటాయండి. మనం ఆల్రెడీ తెలుసుకున్నాం. Money, mind. First మనం మైండ్ మార్చుకోవాలి. మీరు రెడీనా? మీరు మైండ్ మార్చుకునేటట్లయితే నేను చెప్తానండి, నేను చెప్పడానికి రెడీగా ఉన్నా. అందులో నెంబర్ 1 మనీ మేనేజ్మెంట్ తెలుసుకోవాలండి. మనీ మేనేజ్మెంట్ తెలుసుకున్న తర్వాత ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనము రిచ్ కావాలంటే ఇక్కడ చూడండి, చాలామంది రిచ్ పీపుల్స్ వాళ్ళ కిడ్స్కి నేర్పించేది ఒకటే, మీరు డబ్బు కోసం పనిచేయకూడదు, డబ్బు మీకోసం పనిచేసేలా మనం మారాలి అని వాళ్ళు నేర్పిస్తారండి. అందుకే చూడండి, రిచ్ పీపుల్స్ ఇంకా రిచ్ పీపుల్స్ వాళ్ళ కిడ్స్ రిచ్ పీపుల్స్ అవుతూనే ఉంటారు తప్ప రిచ్ పీపుల్స్ వాళ్ళ కిడ్స్ తగ్గే ప్రసక్తి చాలా తక్కువ, చాలా రేర్ అండి. ఎందుకంటే వాళ్ళకి చిన్నప్పటి నుంచే వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తారు. మనం అట్లా కాదు, మనం ఎంతసేపు బాగా చదువుకో, మంచి ఉద్యోగం తెచ్చుకో, పెళ్లి చేసుకో, ఫస్ట్ పిల్లలు గాను, ఇది మనం నేర్పిస్తాం. ఇది కాదండి, ఫస్ట్ మనం డబ్బు వాల్యూ పిల్లలకి ఏదో నేర్పించాలి. ఎందుకంటే ఏ స్కూల్లోనూ ఎక్కడే కానీ నేర్పించారు డబ్బు విలువ. ఇప్పుడు డబ్బు ఉంటేనే మొత్తం A to Z. ఈ నువ్వు ఏమన్నా చేయి, 1,00,000 పనులు చేయి, కోటి పనులు చేయి, మనం at the end of the day లేకపోతే at the end of the month, at the end of the year మనం ఎంత సంపాదించినా, మనం ఇంటికి ఎంత అమౌంట్ మనం ఎంత బల్క్గా మనం సంపాదించి ఇచ్చినాం అనేది ముఖ్యం. డబ్బు సంపాదించకపోతే ఏ మర్యాద కానీ ఏది ఉండదండి. డబ్బు లేకపోతే నన్ను అడిగితే నేనైతే చెప్తా అంటే ఖచ్చితంగా డబ్బు లేకపోతే ఏది లేదు. అంతెందుకు, ఇంట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన భార్య మనకి వాల్యూ ఇవ్వదు డబ్బు లేకపోతే. నీ మాటలు కట్టిపెట్టి ఫస్ట్ పోయి డబ్బు సంపాదించుకుని రాపో, ఇవి కట్టాలా, అవి కట్టాలా, రెంట్ కట్టాలా, బాడీ కట్టాలా, పిల్లల ఫీజులు కట్టాలా, ఇలాంటివి చాలా చాలా ఉంటాయి. డబ్బు లేకపోతే ఇంట్లో భార్య మర్యాద ఇదు, ఇంకా బయట సొసైటీ ఏం మర్యాద ఇస్తుందండి? సో ఫస్ట్ మనం రిచ్ కావాలి అనుకుంటే ఈ కోటి విద్యలు కోటి కోసమే అనే ఫార్ములాను యూజ్ చేసుకొని మనం సంపాదించే స్టార్ట్ చేయాలి. ఇంకా మెయిన్, మనం సంపాదించిన రూపాయి ఎందుకు చూసారా, ఆ రూపాయి ఇంకొక రూపాయి సంపాదించేలా మనం చేసుకోవాలండి. రిచ్ పీపుల్స్ చేసే ఫస్ట్ మెథడ్ ఇదే. మనం త్వరగా రిచ్ కావాలి అనుకుంటే మనం ఒక పైప్ లైన్ ఇన్కమ్ రెడీ చేసుకోవాలండి. పైప్ లైన్ ఇన్కమ్ అంటే సెకండ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్. మనం సెకండ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ మనకు ఉంటేనే మనం త్వరగా రిచ్ కాగలం. దానికి ఒక 3 టైప్స్ ఉంటాయండి. Number 1 business, number 2 real estate, 3 stock market. ఒకటి ఏది మంచిది అంటే ప్రతి దాంట్లోనూ ప్లస్లు ఉంటాయంటే ప్రతి దాంట్లో మైనస్లు ఉంటాయండి. బిజినెస్లు అంటేనే మనకు కూడా బిజినెస్లు ఉంటాయి అనుకుంటారండి మీరు. సారీ, నేనైతే ఓపెన్ చెప్తున్నా, I'm very sorry. మీరు చేస్తున్నది బిజినెస్ కాదండి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్. ఒరిజినల్గా బిజినెస్ అంటే ఏదంటే మీరు అనంతపురంలో ఉంటారంటే, లేకపోతే మీరు ఇక్కడ ఉంటారంటే, ఎక్కడో బెంగళూరులో మీకు ఒక 3 crores ఒక అసెట్ ఉంటుందండి. మీకు ఎవ్రీ మంత్ పని చేసినా పని చేయకపోయినా ఒక 3 lakhs rent వస్తుంది. అది బిజినెస్ అంటే. ఇంకా ఒరిజినల్గా బిజినెస్ అంటే ఏది అంటే, ఇప్పుడు మీ ఊర్లో రిలయన్స్ పాయింట్ ఉంటుందండి. రిలయన్స్ పాయింట్ ముఖేష్ అంబానీ ఉంటాడు, డైలీ వస్తుంటాడా ఆడికి? డైలీ వచ్చేసి గల్లా పెట్టి డబ్బులు ఎంచుకుంటూ ఉంటాడా? రాడు కదండి. అట్లీస్ట్ పోనీ ఓపెనింగ్ అయినా వచ్చాడా? రాడు. అది బిజినెస్ అంటే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆయన ఒక 6 నెలలు ఈ రిలయన్స్ కానీ మొత్తం కంపెనీ అంతా వదిలేసి హ్యాపీగా ట్రిప్ వెళ్తాడంటే, మీరు వెళ్తారా అలాగా? మీరు వెళ్ళి అన్నీ వదిలేసి మొత్తం షాప్కి పని కట్టేసి మీరు హ్యాపీగా బయటకు వెళ్తారా? ఒక 6 నెలలు అన్నీ వదిలేసి వెళ్తారా? అర్థమైందంటే అది బిజినెస్ అంటే. నెక్స్ట్ వచ్చేసి షేర్స్. Why shares? ఇప్పుడు షేర్స్ అనేది ఒక 20 years back 30 years back అనుకుంటే ఇంత నెట్ లేదు, డేటా లేదు, మన చేతిలో ఏది అవైలబుల్ లేదు కాబట్టి కష్టం అండి. బట్ ఇప్పుడు మన అందరి చేతిలో మొబైల్ వచ్చిన తర్వాత, నెట్ వచ్చిన తర్వాత షేర్ మార్కెట్ అనేది చాలా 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 ఈజీ అయిపోయింది. డబ్బు సంపాదించుకోవడానికి ఒక మంచి అసెట్ అయిపోయింది. అందుకే నేను మరీ మరీ చెప్తున్నానండి, మిడిల్ క్లాస్ పీపుల్కి అయితే ఇది మరీ మరీ సూటబుల్ అవుతుందండి. అంటే మిడిల్ క్లాస్ పీపుల్ అంతా కొంచెమో అద్దో ఇంతో చదువుకుంటారండి. కానీ రియల్ ఎస్టేట్ కింద పోవాలంటే కొన్ని కోట్ల డబ్బులు కావాల్సి వస్తుంది. మనకు అంతా లేదు, మన బిజినెస్ పెట్టాలంటే కూడా కొన్ని కోట్ల డబ్బులు కావాల్సి వస్తుంది, లేకపోతే లక్షలైనా కావాల్సి వస్తుంది. ఇప్పుడు అది లేదు. బట్ స్టాక్ మార్కెటే ఎందుకు? మన స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలంటే దానికేమో పెద్ద పెద్ద చదువు చదవాల్సిన అవసరం లేదండి. జస్ట్ మీకు ప్లస్ మైనస్ మల్టిపుల్ ఇలాంటి చిన్న చిన్న తెలిస్తే చాలు. ఇది ఎంతమందికి తెలుసండి మీలో? సో మీరు సూటబుల్ అవుతారండి మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడానికి. నో అమౌంట్ లిమిట్ అండి. అంటే మీ దగ్గర ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు 10 లక్షలు ఉందా, స్టార్ట్ చేయండి. 10 లక్షలు లేదా 1,00,000 రూపాయలు ఉందా, ఇప్పుడు స్టార్ట్ చేయొచ్చు మార్కెట్లో. లేదు 1,00,000 రూపాయలు కూడా లేదా, 50,000 ఉందా, స్టార్ట్ చేయొచ్చు. లేదు 1000 రూపాయలు ఉందా, అట్లీస్ట్ 200 రూపీస్ ఉందా, మీరు స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు చెప్పండి, ఈ 200 రూపాయలతో ఏదైనా బిజినెస్ కానీ రియల్ ఎస్టేట్ కానీ చేయగలరా? హలో, రియల్ ఎస్టేట్ కానీ బిజినెస్ కానీ ఏమైనా చేయగలరా 200తో? కానీ స్టాక్ మార్కెట్లో మీరు ఇన్వెస్ట్ చేయొచ్చు. ఆ నెక్స్ట్ పాయింట్ ట్రాన్స్పరెంట్ అండి. మీరు ఎప్పుడు కొన్నా ఎవరు కొన్నా అందరికీ ఒకటే ప్రైస్. పెద్దవాళ్ళకి, కోటీశ్వర్లకి, తక్కువ ఉన్న వాళ్ళకి ఏం తేడా ఉండదు, ప్రతి ఒక్కరికి ఒకటే ప్రైస్ ఉంటుంది. పిఎం సార్కైనా, సీఎం సార్కైనా, మనకైనా, మిడిల్ క్లాస్ పీపుల్కైనా, పూర్ మిడిల్ క్లాస్ పైన ఒకటే షేర్ ప్రైస్, ఒకటే అమౌంటే మనం ఓపెన్గా ఉంటుందండి.
నెక్స్ట్ ఫ్రీ టైం అండి. మనం ఏ టైంలో కావాలంటే ఆ టైంలో మనం రీసెర్చ్ చేసుకోవచ్చు, ఏ టైంలో కావాలంటే ఆ టైంలో మనం ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బిజినెస్ ఉందండి. బిజినెస్ మీరు ఎప్పుడు కావాలో అప్పుడు మీరు క్లోజ్ చేసుకుని బయటకు వెళ్ళగలరా? ఇప్పుడు కొంతమంది ఎంప్లాయీస్ ఉంటారండి, మేము మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు బిజీగా ఉంటాము, మేము ఎలా ఇన్వెస్ట్ చేసుకోవాలి, దానికి ఏం ప్రాబ్లం లేదండి. ఇంకా కొంతమంది అంటారు, మేము ఆల్రెడీ పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఫుల్ బిజీగా ఉంటామండి మా బిజినెస్లో. అది కూడా వాళ్ళకు కూడా ఎలాంటి ప్రాబ్లం లేదు. జస్ట్ మార్కెట్ 9 గంటలకు ఓపెన్ అవుతుందండి, 3:30 వరకు కంటిన్యూ ఉంటుంది. మీరు మీ ఫ్రీ టైంలో కూడా మీరు రీసెర్చ్ చేసి ప్రీ ఆర్డర్స్ అని కొన్ని ఉంటాయండి, కొన్ని ఉంటాయి ప్రీ ఆర్డర్స్ అంటే ముందే మనం ఆర్డర్ కూడా ప్లేస్ చేసుకోవచ్చు. అలా కూడా మనం మార్కెట్లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ ఏ ఎంప్లాయీతో మీకు అవసరం లేదండి, ఎవరితో మీకు అవసరం లేదు. హ్యాపీగా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక బిజినెస్ పెట్టాలంటే మనకి ఎంప్లాయీస్ కావాలి, వాళ్ళకి సరిగ్గా వర్క్ చేయకపోతే మనకి లేనిపోని తలనొప్పి. కానీ ఇక్కడ ఏమైపోతుందంటే మీకు ఏ ఎంప్లాయీతో అవసరం లేదు. వన్స్ ఒక్కసారి మీరు అన్నీ తెలుసుకున్నారంటే హ్యాపీగా మీరే మార్కెట్లో ఇన్వెస్ట్ చేసుకోగలరు. ఎక్కడ ఉన్నా కూడా మీరు ఆఖరికి మీరు జపాన్ కానీ సింగపూర్ కానీ లేకపోతే వేరే టూర్లు వేసినా కానీ ఆఖరికి బాత్రూంలో కూర్చున్నా కూడా హ్యాపీగా కూర్చొని మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చండి. That is the share market. Main important ఇక్కడ ఏజ్ లిమిట్ లేదండి, ఎవరైనా సరే మార్కెట్లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. 60 అబోవ్ ఉన్న వాళ్ళు కానీ లేకపోతే చిన్న పిల్లలు కూడా 10th class పైన ఉన్న వాళ్ళు కూడా తెలుసుకొని బాగా అన్నీ నేర్చుకొని మార్కెట్లో ఇన్వెస్ట్ చేసుకున్నారంటే ఎక్సలెంట్. వాళ్ళు నెక్స్ట్ డిగ్రీ అయిపోయి లేకపోతే పీజీ అయిపోయే టైంకి వాళ్ళ దగ్గర వాళ్ళు ఊహించినంత అమౌంట్ అయితే వాళ్ళ దగ్గర ఉండిపోతుంది. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అంటే గవర్నమెంట్ జాబ్ కానీ ఏదైనా జాబ్ తీసుకుంటే రిటైర్మెంట్ ఏజ్ అనేది ఎంత ఉంటుందండి? ఒక 60 వరకు ఉంటుంది కదా. అదే ప్రైవేట్ ఎంప్లాయీస్కి అయితే చెప్పలేం, ఎందుకంటే మార్నింగ్ జాయిన్ అవ్వచ్చు, ఈవినింగ్ సెండ్ ఆఫ్ పార్టీ తీసుకుని బయటకు రావచ్చు. అలాంటి ఈ సిచ్యువేషన్లో ఎంత ఏజ్, అన్లిమిటెడ్ ఏజ్ అంటే ఎంత ఏజ్ ఉన్నా సరే మనం స్టాక్ మార్కెట్లో ఎంటర్ కావచ్చు. అండ్ ఇంకొక విషయం, మనకి ఎంత కావాలో అంత అమౌంట్ మాత్రం మనం అమ్మేసి మనం డబ్బు తీసుకోవచ్చు అండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బిజినెస్ ఉంది లేకపోతే రియల్ ఎస్టేట్ ఉంది, ఈ ఒక ఫర్ ఎగ్జాంపుల్ బిల్డింగ్ ఉంటుంది, ఆ బిల్డింగ్లో కొంతవరకు అమ్మేసి కొంత డబ్బు తీసుకుంటే అవుతుందా? లేదా కొంతవరకు 4-5 రూమ్స్ మాత్రం అమ్మేసి మిగతాదంతా అట్లే పెట్టుకొని మనం అమ్మ అవుతుందా? కాదు కదా. కానీ స్టాక్ మార్కెట్లో మనకి ఎంత అమౌంట్ కావాలో అంతకు తగ్గట్టు షేర్స్ మాత్రమే అమ్మేసి మనము అమౌంట్ మనం తీసుకుని వాడుకోవచ్చండి. అండ్ బిజినెస్ కానీ అండ్ ఎంప్లాయీస్ కానీ ఏ విధంగా చూసుకున్నా లాస్ట్ టైం కోవిడ్ వచ్చినప్పుడు మొత్తం అన్నీ క్లోజ్ అయిపోయినాయండి. చాలామందికి ఆ ఇన్కమ్ రాలేదు, ప్లస్ బిజినెస్ అన్నీ క్లోజ్ అయిపోయినాయి. కానీ షేర్ మార్కెట్ క్లోజ్ అయిందా? క్లోజ్ కాలేదే, షేర్ మార్కెట్ రన్ అవుతూనే ఉంది. ఇంకా చెప్పాలి అంటే మా కోవిడ్ టైంలో ఇంకా డీమెట్ అకౌంట్స్ ఎక్కువ మంది అకౌంట్స్ ఓపెన్ చేసుకున్నారు. మార్కెట్ పడుతున్నా కూడా చాలామంది మార్కెట్ తెలుసుకుని ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. నెక్స్ట్ హైయెస్ట్ మల్టిపుల్ రిటర్న్స్ వస్తాయండి స్టాక్ మార్కెట్లో. అంటే నేను ఓపెన్గా చెప్తున్నా, పుష్ప తగ్గేదే లేదు. స్మగ్లింగ్ చేసినా కూడా రానటువంటి ఇన్కమ్ అనేది స్టాక్ మార్కెట్లో అయితే రిటర్న్స్ అయితే ఉన్నాయండి. మా ఫ్రెండ్స్, ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గర ఒక 10,000 రూపాయలు ఉంది అనుకోండి. ఆ 10,000 రూపాయలు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కంపెనీలో, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్యాంక్లో మీరు ఇన్వెస్ట్ చేసినారనుకుందాం. అంటే అక్కడ ఉన్న వేలాది మంది ఎంప్లాయీస్, మనం కూడా ఆ కంపెనీకి వన్ ఆఫ్ the partner అవుతాం. అంటే మన కింద అంతమంది మనం ఇన్వెస్ట్ చేసిన కంపెనీలో అంతమంది మన దగ్గర పనిచేస్తున్నారంటే ఆ కిక్కే వేరు. సో my friends, మీరు ఇన్వెస్ట్ చేశారంటే ఆ వచ్చిన ఆ కిక్ అనేది వేరండి. ఆ నెక్స్ట్ మెయిన్ ఇంపార్టెంట్ ఏమంటే ఇక్కడ మనం ఎంత సంపాదించినాం అనేది ఎవ్వరికీ తెలియదండి, ఒక గవర్నమెంట్కి తప్ప. ఇంకోటి ఏమంటే ఇక్కడ మీ బామర్దులు కానీ, మీ తమ్ముళ్ళు కానీ, మీ అన్నలు కానీ, మీ ఫ్రెండ్స్ కానీ ఇప్పుడు షాప్ పెట్టినామనుకోండి, బిజినెస్ బాగా నడుస్తుంటే దిష్టి తగులుతుంది, అందరూ చూస్తారు, అబ్బా నీకు ఇంత అవుతుంది వ్యాపారం, నాకు అంతే డబ్బులు ఈ అప్పు ఇస్తావా, అది ఇస్తావా, మళ్ళీ ఇస్తా అంటారు. కానీ స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తే మీ కళ్ళకి తప్ప ఇంక వేరే వాళ్ళు ఎవ్వరి కళ్ళకి తెలియదండి. అంత సీక్రెట్గా nobody knows your income. ఇప్పుడు మీకు అర్థమైపోయి ఉంటుంది అనుకుంటా. బిజినెస్ మ్యాన్ అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ ఎంప్లాయ్ అనుకుందాం. స్టాక్ మార్కెట్ ఎందుకంటే మీకు ఇక్కడ మొత్తం ఓవరాల్గా అన్ని గవర్నమెంట్ హాలిడేస్, ప్రతి ఒక్క హాలిడే హాలిడేనే. రంజాన్ కానీ క్రిస్మస్ కానీ చాలా గవర్నమెంట్ హాలిడేస్ ఉంటాయి. సండే హాలిడేస్, సాటర్డే మార్కెట్ ఉండదు. సో ఇలాంటి చాలా హాలిడేస్ ఉంటాయండి. సో ఈజీగా ఫాస్ట్గా గ్రో కావాలి మన ఇన్కమ్ అంటే స్టాక్ మార్కెట్ బెస్ట్ అండి. ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి Warren Buffett stock market invest చేశాడు. అతనికి ఏమీ పెద్ద నాలెడ్జ్ కాదు, పెద్ద పెద్ద సైంటిస్ట్ కూడా కాదండి. కాకపోతే ఆయన సింపుల్, కేవలం కొన్ని చిన్న చిన్న బయట మనకు కనిపిస్తున్న ఒక ప్లస్ మైనస్ అనే చిన్న చిన్న ఫార్ములాస్ యూజ్ చేసుకుని స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్ చేశాడు. తను ఏ పని చేయలేదండి, పెద్ద పెద్ద కష్టపడి ఏం చేయలేదు, సింపుల్గా మార్కెట్ ఇన్వెస్ట్ చేసి వదిలేశాడు. 10,300 crores US dollars అండి సంపాదించి పెట్టారు. అంతేనా అని అంటారా? దీన్ని ఒక్కసారి తెలుగులో కన్వర్ట్ చేసి చూపిస్తాను, మీరే ఒకసారి చదివి చెప్పండి, నాకైతే తెలుగు రాదు. ఇంకా ఆన్సర్ రాలేదు. చూస్తున్నారా, డుమ్ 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 అని చదువుతున్నారు. సార్ మాకు ఇంత పెద్ద అంకెలు మాకు స్కూల్లో ఎప్పుడు నేర్పిలేదు సార్, మాకు సిలబస్లో లేదు సార్ అని అంటారా? అయినా సరే ఆయన సంపాదించేసాడు. ఒక రాష్ట్రానికి ఎంతైతే అప్పులు ఉంటాయో అంత అమౌంట్ ఆయన సంపాదించి పెట్టేశాడండి. బట్ ఏ రాష్ట్రం అని చెప్పి నన్ను అయితే అడగద్దండి. అతను ఒక్కడే కాదండి, ఇలాగ మన ఇండియాలో కూడా చాలామంది మార్కెట్లో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు ఉన్నారండి. రీసెంట్గా రాకేష్ జుంజున్వాలా మీకు తెలిసి ఉంటారు, ఆయన చనిపోయారు. ఆయన కూడా అంత మార్కెట్లో కొన్ని వేలతో స్టార్ట్ చేసి కొన్ని లక్షల కోట్లు అయితే సంపాదించాడండి. అండ్ మీకు దమాని అని ఇంకొక ఆయన ఉన్నాడండి. మీకు దమాని అంటే తెలియకపోవచ్చు. డీమార్ట్ ఎంతమందికి తెలుసండి? ఆయనకి దగ్గర దగ్గర ఎన్ని స్టోర్స్ ఉన్నాయంటే ప్రతి ఒక్క స్టోర్ ఆయన సొంతం అండి, ఓన్ ప్రాపర్టీ. ఇక్కడ చాలామంది ఒక షాప్ పెట్టుకోవడానికి మేము రెంట్ కట్టలేక చనిపోతుంటాం, సస్తాంటామండి అని చెప్తుంటారు. రాధాకృష్ణ దమాని ఓన్ బిజినెస్గా డీమార్ట్ పెట్టాడండి. ఆయనకి ఎక్కడి నుంచి వచ్చాయో తెలుసా అండి డబ్బులు? ఫస్ట్ స్టాక్ మార్కెట్లో తెలుసుకున్నాడు, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేశాడు. ఆ వచ్చిన డబ్బుని మరి బిజినెస్గా పెట్టి ఆ డీమార్ట్ కూడా ఇప్పుడు మన షేర్ మార్కెట్లో లిస్ట్ చేశాడండి. లిస్ట్ చేసిన తర్వాత డీమార్ట్ షేర్లు ఒక రేంజ్లో పెరిగాయండి. ఇప్పుడు కూడా అది మంచి రేట్లో అయితే మనకు అనుకూలంగా ఉంది, మరి కొనడానికి కూడా బాగుందని మనం నేనైతే చెప్తున్నాను అండి. మీరు కూడా ఒకసారి రీసెర్చ్ చేసిన తర్వాత అది కొనొచ్చు. ఈరోజు మీకు నేను ఒక 4 కంపెనీస్ అయితే చెప్పబోతున్నానండి. అందులో 2 బ్యాంకింగ్ సెక్టార్ సంబంధించినవి. అందులో ముఖ్యంగా bank of Maharashtra present market price 48 రూపాయల 77 పైసలు నడుస్తుందండి. ఇది హైగా ఫండమెంటల్గా బాగున్నటువంటి కంపెనీ. అండ్ ప్రైస్ పరంగా చూసుకున్నా కూడా మనకి ఇప్పుడు లో ప్రైస్లో అయితే మనకు దొరుకుతుందండి. ఓవరాల్గా ఈ కంపెనీ 73 రూపాయల వరకు హై అయితే పెరిగింది. మనం ఒకసారి 52 వీక్స్ హై చూసుకున్నామంటే అండ్ 52 వీక్స్ లో చూసుకున్నామంటే 45 వరకు వచ్చిందండి. ప్రజెంట్ ఇది మనకి 48 రూపాయలు దొరుకుతుంది. మంచి ప్రైస్లో అయితే మనకు దొరుకుతుందండి.
ఇవి ఇప్పుడు మనం లాంగ్ టర్మ్ పెట్టుకున్నామంటే 58, 60 రూపాయల వరకు అయితే టార్గెట్ ఉంది. లాస్ట్ 3 ఇయర్స్ నుంచి మనం ఈ కంపెనీ యొక్క పర్ఫార్మెన్స్ చూసుకున్నామంటే 136% అయితే రిటర్న్స్ అయితే ఇచ్చిందండి ఇన్వెస్టర్స్కి. అండ్ లాస్ట్ వన్ ఇయర్కి చూసుకున్నామంటే ఏమి పెరగలేదు, జస్ట్ అక్కడికక్కడికే ఉంది. అంటే మనకి ఇప్పుడు లో రేట్ ప్రైస్లో మనకు దొరుకుతుందండి. ఇప్పుడు ఈ ప్రైస్ ఇది ఈ కంపెనీ లో రేట్లో మనకి ఇప్పుడు దొరుకుతుందండి. And return on equity, return on asset, book value per share, earning per share, ఓవరాల్గా ఫండమెంటల్గా ఏం చెక్ చేసినా 2020 నుంచి 2024 వరకు గ్రాఫ్ ఇక్కడ మీరు ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేస్తారంటే ఫండమెంటల్గా స్ట్రాంగ్ ఉందని మనం ఈజీగా అయితే చెప్పవచ్చండి. అండ్ కంపెనీ ఇన్కమ్ పరంగా చూసుకున్నా కూడా ఇయర్ ఆన్ ఇయర్ మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తారంటే ఆ కంపెనీ బ్యాలెన్స్ షీట్ చూసుకున్నా కూడా మంచి ప్రాఫిట్స్ అయితే ఉందండి. ఇయర్ ఆన్ ఇయర్ గ్రోత్గానే ఉంది, గ్రోత్ కూడా బాగుంది. సో ఇలాంటి కంపెనీలో మనం ఇన్వెస్ట్ చేసుకోవడం బెటర్ అండి. ఈజీగా మనకి ఒక 20 నుంచి 35% కానీ 40% కానీ రిటర్న్స్ అయితే వస్తాయి. మీరు కూడా ఒకసారి ఇన్వెస్ట్ చేసే ముందర ఒకసారి దీన్ని పూర్తిగా చదివి తెలుసుకున్న తర్వాత ఇన్వెస్ట్ చేస్తే మంచిదని నా అభిప్రాయం. ఆ నెక్స్ట్ బ్యాంక్ వచ్చేసి కెనరా బ్యాంక్ అండి. ఎందుకంటే కెనరా బ్యాంక్ ఫండమెంటల్గా మంచి హై ఫండమెంటల్ స్ట్రాంగ్ ఉన్నటువంటి కంపెనీ. అండ్ ప్రైస్ పరంగా చూసినా కూడా 130 రూపాయల వరకు హై అయితే వెళ్ళిందంటే ప్రజెంట్ 94 రూపాయలు దొరుకుతుంది. మనం ఈ కంపెనీ కూడా మనం తీసి పెట్టుకున్నామంటే 110, 120 వరకు టార్గెట్ అయితే ఉందండి. అండ్ షార్ట్ టర్మ్ కనీసం ఒక 3 టు ఒక 6 మంత్స్ అయితే దీన్ని మనం హోల్డ్ చేసి పెట్టుకోవాలి. అండ్ లాస్ట్ 3 ఇయర్స్గా చూసుకున్నామంటే 114% రిటర్న్స్ అయితే ప్రొవైడ్ చేసింది కంపెనీ. అండ్ డివిడెండ్ అంటే మనము షేర్ ప్రైజే కాదండి, మనకి డివిడెండ్స్ ఇచ్చేలాగా మంచి కంపెనీస్ ఏమన్నా ఉన్నాయి అంటే అందులో కెనరా బ్యాంక్ కూడా డివిడెండ్స్ అనేది బాగా ఇస్తుందండి ఇన్వెస్టర్స్కి. సో మనం ఇలాంటి కంపెనీ, ఇలాంటి బ్యాంకులో మనం ఇన్వెస్ట్ చేసుకుంటే మనకి ప్రైస్తో పాటు మనకి డివిడెండ్స్ అనే ఎక్స్ట్రా బోనస్ ఇన్కమ్ కూడా మనకైతే ఉంటుందండి. నెక్స్ట్ పెట్రోలియం ప్రోడక్ట్స్ సంబంధించిన ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ లిమిటెడ్, ఇది కూడా అంతే, మనకి ప్రైస్తో పాటు డివిడెండ్స్ కూడా మంచిగా డివిడెండ్స్ అయితే ఇచ్చిందండి ఇన్వెస్టర్స్కి. ప్రజెంట్ ఇది 131 రూపాయలతో మనకైతే దొరుకుతుందండి, అవైలబుల్గా ఉంది. అండ్ ఇది 196 రూపాయల వరకు అయితే హై వెళ్ళిందండి. మనం ఈ కంపెనీలో మనం ఇన్వెస్ట్ చేసుకుంటే దీని టార్గెట్ 160, 170 వరకు అయితే టార్గెట్ ఉంది. కనీసం మనం ఒక 6 మంత్స్ అలాగా దీన్ని మనం హోల్డ్ చేసి పెట్టుకున్నామంటే మనకి 2 టైప్స్ ఆఫ్ ఇన్కమ్ అయితే మనకి జనరేట్ అవుతుందండి. ఒకటి షేర్ ప్రైస్ పెరుగుతుంది, ఇంకోటి వచ్చేసి డివిడెండ్స్ కూడా మనకి మంచిగా డివిడెండ్స్ ఇచ్చే కంపెనీలో the best ఏదంటే ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్. ఇది గవర్నమెంట్ సంబంధించిన పెట్రోలియం ఉత్పత్తి చేసే కంపెనీ అండి. ఇది మనం హ్యాపీగా వీటిలో ఇన్వెస్ట్ చేసుకున్నామంటే మంచి రిటర్న్స్ అయితే మనకి రావచ్చు. ఆ next BPCL, Bharat Petroleum Corporation Limited, నేను ఇంత ముందు కూడా చెప్పానండి, మనకి డివిడెండ్స్ ఇచ్చే మంచి కంపెనీస్లో ఇది కూడా ఒకటి. అండ్ ఫండమెంటల్గా బాగుంది, ప్రైస్ పరంగా బాగుంది. ఓవరాల్గా 380 రూపాయల వరకు ఇదైతే హై అయితే పెరిగిందండి. ఇప్పుడు ప్రజెంట్ మనకి 280 రూపాయలు అయితే దొరుకుతుంది. సో ఇప్పుడు ప్రజెంట్ మీ టోటల్ ఇన్వెస్ట్మెంట్లో కేవలం ఒక్కొక్క కంపెనీలో 5% 5% మాత్రమే ఇక్కడ ఇన్వెస్ట్ చేయండి. నెక్స్ట్ మార్కెట్ డౌన్ అయినా కూడా అక్కడ ఒక 10% 20% డౌన్ అయినా అనుకోండి, అక్కడ ఒక 5% మనం ఇన్వెస్ట్ చేయడానికి మన దగ్గర డబ్బు ఉంటుంది. అంటే ఈ మెథడ్ అనేది సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్, ఒక మ్యూచువల్ ఫండ్స్ వాళ్ళు ఎలాగ ఇన్వెస్ట్ చేస్తారో ఆ విధంగా మనం కూడా ఇన్వెస్ట్ చేసుకుంటూ వద్దాం. ఇలాంటి మంచి కంపెనీస్లో ఇన్వెస్ట్ చేసినామంటే మనకి మంచి రిటర్న్స్ అయితే వస్తాయండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా ఒక 4 కంపెనీస్ అయితే మేము ముందర పెట్టాను. అందులో 2 బ్యాంకింగ్ సెక్టార్ సంబంధించినవి, ఇంకా 2 వచ్చేసి పెట్రోలియం ప్రోడక్ట్ సంబంధించినటువంటి. బ్యాంకింగ్ అంటే కెనరా బ్యాంక్ చాలా మంచి బ్యాంక్ అండి. అది క్వార్టర్లీ క్వార్టర్లీ రిజల్ట్స్ కూడా బాగా వచ్చినటువంటి బ్యాంక్. సో అలాంటి బ్యాంక్లో మనం ఇన్వెస్ట్మెంట్ బాగుంటుందని నా అభిప్రాయం అండి. మీరు కూడా ఒకసారి రీసెర్చ్ చేసిన తర్వాత ఇన్వెస్ట్ చేసుకోండి. అండ్ కెనరా బ్యాంక్, మహారాష్ట్ర బ్యాంక్, మహా బ్యాంక్ ఇవి రెండు బాగున్నటువంటి మంచి ఇన్వెస్ట్మెంట్ రెడీగా ఉన్నాయి. And next IOC Indian Oil Corporation and Bharat Petroleum Corporation ఇవి కూడా మంచి డివిడెండ్స్ ఇచ్చే కంపెనీస్. మనం ఇన్వెస్ట్మెంట్ కొద్దిగా సేఫ్గా ఉంటుంది, మంచి రిటర్న్స్ ఇచ్చేలా ఉంటుందండి. మనం చూసాం కదా ఇంతవరకు why shares అనేది. ఓకే, ఇది పక్కన పెట్టామంటే సార్ ఈ రిస్క్ అంతా నాకు వద్దు, మేము కొంచెం అమౌంట్ పెట్టేస్తాము మా అకౌంట్లో, మీరు ఏదైనా మంచి పోర్ట్ఫోలియో మీకు మాకు డిజైన్ చేసి ఇస్తారంటే నేను రెడీగా ఉన్నానండి. అంటే దానికి నేను కలెక్ట్ చేసే ఫీజు ఒక రోజుకి 10 రూపాయలు కూడా కాదండి, ఇంకా తక్కువ అండి. ఒక సంవత్సరానికంటే 12 నెలలకు గాను నేను కేవలం 3,650 రూపాయలు మాత్రమే నేను కలెక్ట్ చేస్తాను. అండ్ అందులో కూడా మంచిగా డిస్కౌంట్ ఇవ్వడానికి నేనైతే రెడీగా ఉన్నానండి. ఎందుకంటే చాలామంది నాకు అడుగుతున్నారు, నేను స్టూడెంట్ సార్, నేను స్టార్ట్ చేస్తున్నాను కొత్తగా, నా దగ్గర కొంచెం అమౌంట్ ఉంది అని కొంతమంది, నేను హౌస్ వైఫ్ సార్, హౌస్ వైఫ్స్కి ఏమైనా మంచి డిస్కౌంట్ ఏమైనా ప్రొవైడ్ చేస్తారని చెప్పి కూడా అడిగారు. సో కేవలం హౌస్ వైఫ్స్కి అండ్ స్టూడెంట్స్ కోసం అయితే ఒక మంచి ఆఫర్ అయితే నేను ఇస్తున్నానండి. కేవలం వాళ్ళకైతే ఒక 2900 అండి. మళ్ళీ ఆల్రెడీ కట్టిన వాళ్ళు దయచేసి అడగద్దండి, మీకు దానికి తగ్గట్టుగా సర్వీస్ అనేది మనం ఏదో ప్లాన్ చేద్దాం. కొత్త వాళ్ళకి స్టూడెంట్స్ అని చెప్పినా, హౌస్ వైఫ్స్ అని చెప్పినా వాళ్ళకి కేవలం 2900తో 12 నెలల పాటు నేను మీకు సర్వీస్ ఇవ్వడానికి రెడీ అండి. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా ఈ నెంబర్, ఈ నెంబర్ మీరు జస్ట్ ఈ నెంబర్కి 2900 రూపాయలు అమౌంట్ ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసి ఆ ఫోన్పే రిసిప్ట్ నాకు వాట్సాప్ చేయండి. సో that 12 months వరకు మీకు సర్వీస్ అనేది నేను ప్రొవైడ్ చేపిస్తాను. ఏ షేరు ఎక్కడ మీకు ఎంటర్ కావాలి, ఎక్కడ ఎగ్జిట్ కావాలి, అండ్ యావరేజ్ మార్కెట్ పడితే దాని పరిస్థితి ఏమి, నెక్స్ట్ ఎలా ఉండాలి, మీకు ఒక గైడెన్స్గా నేను పక్క నుండి నేను ఓన్గా నేను పర్సనల్గా నా నెంబర్ నుంచి మీకు సర్వీస్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఇదొకటి. అండ్ నెక్స్ట్ స్టాక్ మార్కెట్లో ఆప్షన్స్ ట్రేడింగ్ చాలామంది చేస్తుంటారండి. ఇది చాలా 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 ఇంపార్టెంట్. ఆప్షన్స్ తెలియకోకుండా దయచేసి ఆప్షన్స్ ట్రేడింగ్లోకి వెళ్ళకండి. చేతులు కాల్చుకొని డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళని చాలామందిని నేనైతే చూశానండి పర్సనల్గా. సో మీకు ఇచ్చే ఒక గైడెన్స్, స్పెషల్ గైడెన్స్ ఏమి అంటే, స్టాక్ మార్కెట్లో కొన్ని గ్రాఫ్స్, చార్ట్స్ ఉంటాయి, ఇంపార్టెంట్ అండి. ఆ చార్ట్స్ అన్నీ నేర్చుకున్న తర్వాత మీరు మార్కెట్లో ఆప్షన్స్లో మీరు ఇన్వెస్ట్ చేయడం బెటర్ అండి. ఆప్షన్స్లో ఇన్వెస్ట్మెంట్ కాదు, ఆప్షన్స్లో ట్రేడింగ్ అంటారు. ఇన్వెస్ట్మెంట్ అంటే కేవలం ఈక్విటీస్ మాత్రమే. అది మీరు ఆప్షన్స్ చేస్తే బాగుంటుంది. దానికి సంబంధించిన ఒక 8 బుక్స్ ఉంటాయండి, గ్రాఫ్ సంబంధించి, టెక్నికల్ సంబంధించి. ఈ 8 బుక్స్ మీకు నేను ప్రొవైడ్ చేస్తాను. అది కూడా కేవలం స్టూడెంట్స్ కానీ ఎవరైనా సరే కొత్తగా మార్కెట్లో వచ్చే వాళ్ళు ఆప్షన్స్ చేయాలనుకునే వాళ్ళు మాత్రం ఇవి చదివి బాగా మార్కెట్ని అనాలిసిస్ చేసిన తర్వాత, టెక్నికల్స్ తెలుసుకున్న తర్వాత మీరు ఆప్షన్స్లోకి వెళ్ళారంటే మోర్ దెన్ బాగా సంపాదించే వాళ్ళైతే ఉన్నారండి ఆప్షన్స్లో. కానీ పోగొట్టుకున్న వాళ్ళు కూడా అంతకంతకుండా. అలాంటి ఒక 8 బుక్స్ ప్లస్ ఇంకా ఫండమెంటల్ బాగున్న ఫండమెంటల్గా చెక్ చేసే బుక్స్ అన్నీ కలిపి 13 బుక్స్ అయితే మీకు నేను ప్రొవైడ్ చేస్తాను. అన్ని పీడిఎఫ్ బుక్స్ అండి. మీరు హ్యాపీగా జర్నీ చేసుకుంటున్నప్పుడు కానీ, ఫ్రీ టైంలో కానీ హ్యాపీగా మీరు మొబైల్లో చదువుకుంటూ నేర్చుకొని మార్కెట్ కోట్లు లక్షలు సంపాదించుకునే ఛాన్స్ అయితే ఆ బుక్స్ ద్వారా మీరు నేర్చుకోవచ్చు అయితే గర్వంగా నేను చెప్తున్నాను. సో that మీ దగ్గర అమౌంట్ ఉంటే మాత్రం ఇప్పుడే ట్రాన్స్ఫర్ చేసేసి మీరు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. 12 నెలల వరకు నేనే మీకు పర్సనల్గా సర్వీస్ ఇస్తాను. Thank you so much. Stock మార్కెట్లో ఇన్వెస్ట్ చేసుకోండి, మార్కెట్ ఎక్కడికి వెళ్ళదు. అండ్ ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. ఈ వీడియో డబ్బు సంపాదించుకోవాలన్న కసి ఉన్న వాళ్ళకి ఒక 5 మందికి ఈ వీడియోని షేర్ చేయండి. And thank you so much. Be wealthy. జై హింద్.